పేదల సేవలో అనే ఒక కార్యక్రమంలో భాగంగా సామాజిక పింఛన్లు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది నెల పూర్తి కాకముందే రెండోసారి కొత్త సంవత్సరం రేపటి రోజున జనవరి ఒకటి కానీ ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ పార్టీకి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను దాదాపు పదహారు నెలల కాలంలో యాభై వేల కోట్ల పైచీలకు డబ్బులు సామాజిక పెన్షన్లకు కేటాయించినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి మంచి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా సామాజిక పెన్షన్లు ఇంత పెద్ద ఎత్తున ప్రజలకు అందజేయడం అనేది ఇంత పెద్ద స్థాయిలో డబ్బులు పంపిణీ కార్యక్రమం చేయడం అనేది ఒక చరిత్ర అని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను ఏ రాష్ట్రం కూడా జరగడం లేదని చెప్పేసి కూడా తెలియజేస్తాను అంతేకాదు దాన్ని పంపిణీ చేసే విధానంలో కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం కావచ్చు ముఖ్యమంత్రి గారి పనితీరు కావచ్చు ముఖ్యమంత్రి గారికి ప్రజల పట్ల ఉన్నటువంటి మక్కువ ఈ రాష్ట్రం మీద ఉన్నటువంటి ప్రేమను కానీ తెలియజేసేటువంటి కార్యక్రమం అని సందర్భంగా తెలియజేస్తాను ఈ మాట ఎందుకు చెప్తున్నారంటే పేదల సేవలు అనే కార్యక్రమం పెట్టుకోవచ్చు ఒక రెండు నెలల కిందట మన కాన్స్టిటెన్సీలో కూడా ఒకటో తారీఖు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చినారు ఒక్కరే పేదల ఇంటికి పోయేసి వాళ్ళకి పెన్షన్లు పంపిణీ చేసినటువంటి ఘనత ముఖ్యమంత్రి గారికి ఈ రోజున కూడా రాష్ట్రంలో ఏదో ఒక నియోజకవర్గంలో మారుమూలపల్లిలోనో లేదంటే ఏదైనా పట్టణ ప్రాంతంలోనో ఆయన కార్యక్రమం జరుగుతూ ఉంది దాంతోపాటు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు బహుశా పదకొండు మంది ఎగ్జామ్షన్ ఏమో వాళ్ళు పోతారో కూడా మనకు తెలియదు అది రిమైనింగ్ వన్ సిక్స్టీ ఫోర్ ఎమ్మెల్యేస్ కూడా అందరూ కూడా ప్రజాసేవలో పేదల సేవలో ని నిమగ్నమయ్యే విధంగానే ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ ఆదేశించి నడిపిస్తూ ఉన్నారు ఈ రకమైనటువంటి పరిపాలనకి గతంలో బటన్ ఒత్తుతాండా అని చెప్పేసి ప్రజలే పోకుండా ప్యాలెస్లకు పరిమితమయ్యి పరదాలు కట్టుకొని ప్రజల మధ్యను పోవాలంటే అవసరమా ఆ పరదాల ప్రభుత్వానికి ప్రజల మధ్యలో పరిపాలన కొనసాగించేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ఉన్నటువంటి వ్యత్యాసం ప్రజలు గమనించుకోవాలి సంక్షేమం అందజేసే క్రమంలో కూడా ఇది మీ సొమ్ము ఇది మీ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని తెలియజెప్పే విధానం అనేది పనిచేయడంలో నిరంతరం తెలియజెప్పే ప్రక్రియ చంద్రబాబు నాయుడు గారితో మొదలు పెడితే కింద స్థాయి కౌన్సిలర్ వరకు అంతేస్థాయిలో సర్పంచ్ వరకు అంతే స్థాయిలో గ్రామ వార్డు కమిటీ మెంబర్ల వరకు కూడా ఒకటే రకమైనటువంటి పనితీరు ప్రదర్శిస్తాను ప్రజల పట్ల అంకితభావంతో పనిచేస్తాను ఇది ఆయన చంద్రబాబు నాయుడు గారి విజ్ఞతకు కూటమి ప్రభుత్వం యొక్క ప్రజల పట్ల పేదల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఒక నిదర్శనం అని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను అంతేకాకుండా ప్రతి నెల కూడా విడతల వారిగా గగ్గోలు పెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్తాం వారి నాయకులకు చెప్తాను వాళ్ళ పార్టీ కార్యకర్తలకు తెలియజెప్తాం ప్రతి నెల కూడా ఎంతో కొంత ప్రతి నియోజకవర్గంలో కొత్త పెన్షన్లు మంజూరు చే అవుతూనే వస్తున్నాయి ఇస్తూనే వస్తున్నాం ఈ నెల కూడా ఒక యాభై ఐదు పెన్షన్లు దాకా యాభై ఐదా యాభై నాలుగు యాభై మూడు యాభై మూడు పెన్షన్లు కొత్త సామాజిక పెన్షన్లు ఈ నెలలో కూడా పంపిణీ చేస్తారు అది కూడా వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అస్తవ్యస్తమైపోతుంది పెన్షన్లు కూడా పంపిణీ చేయరని ఎలక్షన్ల సమయంలో మీరు అబద్ధాలు ప్రచారం చేసినా కూడా అది అబద్ధం అనే విధంగా మా పనితీరుతోనే మేము మీకు తెలియజెప్తాను ప్రజలకు అర్థమయ్యే రకంగా పనిచేస్తాను అవర్ వర్క్ స్పీక్స్ మేము మాట్లాడటం కంటే మా పనే మాట్లాడుతుంది ఈ రోజున ఉదయాన్నే దాదాపు పది గంటల కల్లా తొంభై శాతం పైచిలకు పెన్షన్ల పంపిణీ జరుగుతుంది అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతకు ఆయనకు ఉన్నటువంటి విజ్ఞతకు నిదర్శనం వైఎస్ఆర్సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి కావచ్చు వాళ్ళ పార్టీ నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు నమ్మిండేదేమంటే అబద్ధాలు ప్రచారం చేసుకోవడం ప్రజల్ని ఓటర్లుగా చూడడం మనుషులుగా చూడకపోవడం కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టడం మళ్ళీ అధికారం రావాలనే ఆలోచనతోనే కుట్రపూరితమైనటువంటి రాజకీయాలకు తెరలేపడం ఇళ్లలో వాళ్ళని చంపుకోవడము బెదిరించిన ఎవరన్నా వ్యతిరేకించినటువంటి వాళ్ళని చంపడము భయపెట్టడము బావి భావి తరాలు కూడా బతకూడదనే ఉద్దేశంతోనే రాష్ట్రాన్ని గంజాయి మత్తులో ముంచినటువంటి ఘనత ఉన్నటువంటి పార్టీ కానీ ప్రభుత్వం కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం వాటన్నిటికీ భిన్నంగా రోజున లా అండ్ ఆర్డరు కంట్రోల్కి తీసుకొచ్చున్నారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంతేకాకుండా విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొస్తాయి జగనన్న గోరుముద్ద కాదు ఇప్పుడు డొక్క సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం జగనన్న విద్యాదేవుని కాదు రాధాకృష్ణ గారి కిట్స్ ఇస్తాను సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు కిట్స్ ఇస్తాను సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు అంటే నాయకుల ఆలోచనా ధోరణిలో ఒక పద్ధతి ప్రకారము గతంలో నాయకత్వాన్ని కానీ ఈ దేశానికి సేవలు అందించినటువంటి వాళ్ళని కానీ సమాజానికి మంచి చేసినటువంటి వాళ్ళని కానీ ఆదర్శంగా మేము తీసుకుంటే బాబాయిని చంపేసి అది చంద్రబాబు నాయుడు అకౌంట్కు రాసేసి అధికారం లేకొచ్చిన జగన్ అన్న పేరు మీద స్కీములు మీరు పెట్టినారు స్వాతంత్ర సమరయోధిలో లేదు ఈ రా ఈ దేశానికి రాష్ట్రపతిగా పనిచేసిన వాళ్ళ పేరు మీద లేదంటే పేదల ఆకలి తీర్చినటువంటి డొక్కా సీతమ్మ లాంటి వాళ్ళ పేరులో మేము ప్రతి స్కీమ్కు పెడతాను మీ పార్టీ రంగులు వేసుకొని మీరు రాజకీయాలు చేయాలనుకున్నారు స్కూళ్ళకి నాడు నేడు పేరు మీద ప్రభుత్వ కార్యాలయాలకు రంగులు వేసుకున్నారు డబ్బులు వెచ్చించి అవన్నీ ప్రజలు అనుకుంటున్నారు అంతేకాకుండా అధ్యా ఉద్య ఉపాధ్యాయుల్ని లైన్లు మెయింటైన్ చేయించినారు కరోనా టైంలో బ్రాంతి షాపుల దగ్గర నరసింహస్వామి గుడిలోనో లేదంటే తిరుమల గుళ్ళో కాదు ఈ ఈరోజున శ్రీశక్తి పేరు మీద మేము చేసే కార్యక్రమాలకి టూరిజం అనేది డిఫరెంట్ లెవెల్లోకి పోతుంది మీరు ఊహించినటువంటి పరిణామం ఇది దీనికి ఉదాహరణ నిన్న ముక్కోటి ఏకాదశి రోజున తిరుమలలో జరిగినటువంటిది కావచ్చు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైష్ణవ దేవాలయంలో జరిగినటువంటిది కావచ్చు మన నియోజకవర్గంలో సాక్షాత్తు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో ప్రజల తండోపతండాలు మేము ఒక లక్ష చిల్లర ఎక్స్పెక్ట్ చేసి రెండు లక్షలు రీచ్ అయినారు దీనికి కారణము ఉచిత ప్ర మహిళలకి అంతేకాకుండా ప్రభుత్వం సనాతన ధర్మాన్ని కాపాడాలని అనునిత్యం ఆలోచన చేస్తూ మధ్యాహ్నం మధ్యాహ్నం ఏదైతే అక్కడ భోజనాలు అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు అన్న ప్రసాదాలు అందిస్తూ ఉన్నారు నిత్య కైంకర్యాలు జరుగుతున్నాయి ఇవన్నీ ఒక పద్ధతిగా చేస్తున్నటువంటి ప్రభుత్వము దాన్ని కట్టడిగా అమలయ్యే రకంగా చేసేటువంటి ప్రభుత్వ విధి విధానాలు అన్నీ కలిపి ఈ రాష్ట్రంలో ఒక కొత్త సోషలైజింగ్ అనేది కొత్త ఆలోచన ప్రజల్లో ఒక నమ్మకము ఒక సంతోషము ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన ఆరోగ్యకరమైనటువంటి జీవన విధానాన్ని ప్రతిబింపజేసే విధంగానే ప్రతి ఒక్క కార్యక్రమం నెరవేరుతుందంటే అది కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన దక్షతని గర్వంగా చెప్తున్నాము భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చెప్పనటువంటి మంచి కూడా చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి సహకారంతో ముందుకు పోతున్నారు అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఒకటే హితవు పలుకుతాను చంద్రబాబు నాయుడు గారిని దిడితేనో ఈ ప్రభుత్వాన్ని ఆడిపోసుకుంటేనో అబద్ధాలు ప్రచారం చేస్తేనో లేదంటే స్థానికంగా ఉన్నట్టు మా నాయకుల్ని కానీ నన్ను కానీ దిడితేనో మీకు రాజకీయాలు ఉండవు మీరు గతంలో చేసిన పాపాలు కానీ తప్పులు కానీ మళ్ళీ చేయమని చెప్పేసి ముక్కుకు ముక్కు చెంపలు వేసుకొని ముక్కు పట్టుకొని వేసుకొని ముట్టికాయలు వేసుకొని మేము చేయము ఈ తప్పు అని చెప్పుకొని మేము మంచి చేస్తాం ఏం మంచి చేస్తామని ప్రజలకు చెప్పుకునే ప్రయత్నం చేయండి గడిచిన ఐదేళ్ళలో మీ రాక్షస పరిపాలన మళ్ళీ పునరావృతం కాకుండా మేము రాజకీయాల్లో ఉంటామని వాగ్దానం చేయండి అంతేగాని ఎక్కడికక్కడ ఏదో ఒక పైసాచాయక ఆనందం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలుపెడితే ఎందుకు మాట అంటున్నారంటే బీఎస్సీ పెట్టేసి పదిహేడు వేల పదహారు వేల మూడు వందల యాభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తే అవంతరాలు సృష్టించడానికి అనునిత్యము కోర్టు కోర్టులో కేసులు వేసి వచ్చినాడు కానిస్టేబుల్ నియామకానికి అనునిత్యము కేసులు వేసి వస్తున్నాడు పెట్టుబడులు వస్తా అంటే వాళ్ళని బెదర కొడతాడు పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు అంటే ఎవరు రాకూడదు మేము వస్తే దాన్ని చేస్తాం దీన్ని ఉంటాడు అంటే ఈ రాష్ట్రం బాగుండేది ఆయనకి ఇష్టం లేదు ఎంతసేపు ఈ రాష్ట్రం కుంగిపోవాలా అభివృద్ధిలో వెనకబడల్లా మళ్ళీ ఈయనకు రాక్షస పాలనకు అవకాశం రావాలని ఆలోచనతోనే ఉన్నాడు కానీ ప్రజలు విగ్ధులు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంపెనీ వాళ్ళు ఎప్పుడు ఇంకా పదే పదే మోసపోరు మీరు ఒక్కసారి అవకాశం అంటే మోసపోయినారు మళ్ళీ మోసపోయేటువంటి పరిస్థితులు ఉండవు మీకు భవిష్యత్తు కూడా ఉండదు ఈ రకమైనటువంటి అప్రోచ్ వదిలేసి పాలిటిక్స్లో కన్స్ట్రక్టివ్ నిర్మాణాత్మకంగా ఆలోచించేటువంటి రాజకీయాలకు అని చెప్పేసి తవ్వు వలుపుతాడము ఈ పేదల సన్నిధిలో పేదల సేవలు అనే కార్యక్రమము ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాము ఈ దేశంలోనే కాదు పొరుగు దేశాలు కూడా ఆదర్శనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ దిశగా మమ్మల్ని నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి యావత్ పెన్షన్దారు పెన్షన్ల పెన్షనర్ల తరపున ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతాను